హలో అండి, welcome back to our channel. ఇక్కడ వీడియోలో చూసినట్టయితే మన యువ సైనిక్ డిఫెన్స్ అకాడమీలో శిక్షణ పొంది అగ్నివీర్లో ఉద్యోగాలు సాధించి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ సెలవులకు వచ్చిన విద్యార్థులు మా హస్బెండ్ విగ్రహం దగ్గర ఈ విధంగా అయితే పూలమాలతో అలంకరించి సెల్యూట్ చేయడం అయితే జరిగింది. మీలో ఎవరైనా అగ్నివీర్ ఎగ్జామ్ అనేది రాసి క్వాలిఫై అయి ఉన్న వాళ్ళు ఫిజికల్ ట్రైనింగ్ కోసం యువ సైనిక్ డిఫెన్స్ అకాడమీని సంప్రదించగలరు.
జై హింద్, welcome to Yuvasainik defence academy Shadnagar. నేను మీ Coach Giri, national athlete. 2022-23 batch army Agniveer batch training complete చేసుకొని మన అకాడమీకి రావడం జరిగింది. మా విద్యార్థులు వాళ్ళ మాటల్లో మనము కొత్తగా వెళ్ళే విద్యార్థులకి వాళ్ళ మాటల్లో సజెషన్స్ అనేది వాళ్ళు చెప్తారు, వినండి. ఓకే, సో వరుణ్ రెడ్డి, తన వరుణ్ రెడ్డి, తను వరుణ్ రెడ్డి, తను చల్మారెడ్డి. వరుణ్, మనం కొత్తగా వెళ్ళే ఆర్మీలోకి వెళ్ళే విద్యార్థులకి ఫిజికల్ ఏ విధంగా చేయాలి, ఎట్లా ప్రిపరేషన్ కావాలి ఎగ్జామ్కి అనేది మనం ఆయన మాటల్లో తెలుసుకుందాం.
అందరికీ జై హింద్. నేను అగ్నివీర్ పొన్న వరుణ్ కుమార్ రెడ్డి. నేను ఇప్పుడు కొత్తగా ఆర్మీకి ఎవరైతే ఎగ్జామ్ పాస్ అయ్యారో, ఫిజికల్ ఈవెంట్స్ ఉన్నారో వాళ్ళకు ఒక చిన్న సజెషన్. ప్రతి ఒక్కరు ఎగ్జామ్ క్వాలిఫై అయిన వాళ్ళు ఈ 2 to 3 months కష్టపడితే ఆర్మీ జాబ్ అనేది ఈజీగా సక్సెస్ఫుల్ కావచ్చు. ప్రతి ఒక్కరికి లైఫ్లో హార్డ్ వర్క్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి కష్టం ఉంటుంది. ఆ కష్టాన్ని ఎదుర్కొన్న వాడే ఒక సోల్జర్ అవుతాడు. ఫస్ట్ మీరు ఏది స్టార్ట్ చేయాలన్నా first step is very hard. కాబట్టి ఫస్ట్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారు, ఈవెంట్స్ క్వాలిఫై అయిపోతే మీకు 75% జాబ్ వచ్చినట్టే. మెరిట్ లిస్ట్ మెడికల్ అనేది, ఇంకా మెడికల్ అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత చేస్తారు, అది కామన్. కాబట్టి ప్రతి ఒక్కరికి హార్డ్ వర్క్ చేస్తేనే ఏదైనా ఫలితం వస్తుంది. ఎవరైతే ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారో నేను చెప్పేదైతే ఒకటే, ఇన్ని రోజులు కష్టపడి ఎగ్జామ్ చదివి క్వాలిఫై అయ్యారు. క్వాలిఫై అయిన తర్వాత మీరు ఒక 1-2 మంత్స్ కష్టపడి ఫిజికల్ ఈవెంట్స్ అనేది కంప్లీట్ చేసుకుంటే మీరు ఆ 90% మీకు ఇంకా జాబ్ వచ్చినట్టే. కాబట్టి 2-3 మంత్స్ అనేది చాలా క్రిటికల్. కాబట్టి మీరు టైం వేస్ట్ చేయకుండా ఈ 2-3 మంత్స్ physical training చేసి ఈవెంట్స్ క్వాలిఫై అవుతారని నేను చెప్తున్నా నా ఒక సందేశం. మీరు టైం వేస్ట్ చేయకుండా ఇన్ని రోజులు కష్టపడ్డది మీరు గుర్తుపెట్టుకొని,
5 months ఇంకా డిసెంబర్ 10కి ఇచ్చింది తెలంగాణ.
అదే ఈ షార్ట్ టర్మ్ కదా సార్, ఈ షార్ట్ టర్మ్ పీరియడ్ ఏదైతే ఉందో దానికి ప్రిపేర్ అవుతారని
Okay, thank you,
అంతే. చెప్పండి సార్, మీరు చెప్పండి.
thank you, thank you for watching. Please follow my channel. Jai Hind.